రాజన్న సిరిసిల్ల జిల్లా తాజా మాజీ సర్పంచుల జే ఏసీ ఆధ్వర్యంలో శీతాకాల సమావేశంలో సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లుల అంశంపై మాట్లాడినటువంటి బీఆర్ఎస్ పార్టీ రావుకి పళ్ల రాజేశ్వర్ కోవ లక్ష్మికి కొత్త ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మరియు అసెంబ్లీలో సర్పంచుల పెండింగ్ బిల్లులపై స్పష్టమైన ప్రకటన రానందున నిరసనగా శాసనసభ నుండి అవుట్ చేసినందుకు సిద్దిపేట శాసనసభ్యులు హరీశ్రావుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈరోజు తాజా మాజీ సర్పంచ్ల జేఏసీ ఆధ్యారంలో సర్పంచ్ల రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఈ ఈరోజు జరిగినటువంటి శీతాకాల సమావేశాలలో మరి సర్పంచ్ల యొక్క రావాల్సిన పెండింగ్ బిల్లు యొక్క స్పష్టమైన వైఖరిస్తా మేము ఆశించినాం కానీ ఈ ప్రభుత్వము సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద ఎలాంటి స్పందన లేదు అదేవిధంగా సర్పంచ్లో రావాల్సిన పెండింగ్ బిల్లుల మీద శీతాకాల సమావేశాలలో మాట్లాడమని చెప్పేసి వివిధ పార్టీల శాసనసభ్యులకు మేము వినతి పత్రాలు ఇచ్చినాం మరి దానికి వాళ్ళ అభ్యర్థులను స్వీకరించి మరి ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడినటువంటి హరీష్ రావు గారికి పల్లె రాజేశ్వర రెడ్డి గారికి కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి కోవ లక్ష్మి గారికి వంశీ శాసనసభ్యుల గారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సర్పంచులందరి పక్షాన ఇలా సర్పంచులకు రావాల్సినటువంటి పెండింగ్ పిల్లల మీద మరి మాట్లాడి ఇవ్వాలని చెప్పేసి మాట్లాడితే ఈ సమావేశంలో ఎలాంటి స్పందన లేదు అదేవిధంగా బీజేపీ పార్టీ మరి కాటిపల్లి వెంకటరామరెడ్డి గారు కూడా సర్పంచ్లు రాసినటువంటి పెండింగ్ బిల్లుల మీద అసెంబ్లీలో మాట్లాడారు వారికి కూడా మా రాష్ట్ర ఉన్నటువంటి సర్పంచులందరి పక్షాన కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం వారు చాలా స్పష్టంగా అసెంబ్లీలో రాజకీయాలన్నీ పక్కకు పెట్టి రాజకీయాలన్నీ పక్కకు పెట్టి సర్పంచ్లో రాసిన పెండింగ్ బిల్లు ఏదైతుందో మనం ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిందే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పేసి మాట్లాడినటువంటి హరీష్ రావు గారి కానీ హరీష్ రావు గారికి అదేవిధంగా కాటిపల్లి వెంకటరామరెడ్డి గారికి కూడా మరి ప్రత్యేకంగా మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం అదేవిధంగా సీతక్క గారిని కూడా మేము సూటిగా అడగదలుచుకున్నాం మరి మీరు సర్పంచ్లో రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఆరు వందల తొంభై కోట్లని మీరు మాట్లాడుతున్నారు కదా సీతక్క గారు అసలు ఆరు వందల కోట్ల రూపాయలు ఎస్టీవోలో జమ చేసినాయా లేకపోతే సర్పంచ్లకు వివిధ పనుల ధర రావాల్సిన పైసలు ఉన్నాయా లేకపోతే ఏ రకంగా ఆరు వందల కోట్ల రూపాయలు సర్పంచ్లకు ఇవ్వవలసింది ఉన్నదని చెప్పేసి మీరు చాలా వివరంగా స్పష్టంగా మేము ఎస్టీఓలో జమ చేసిన పైసలు ఆరు వందల తొంభై కోట్ల లేకపోతే వివిధ పనుల ద్వారా మన ఊరు మనబడి లేకపోతే రైతు వేదిక సీసీ బ్యాంక్ల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం వాటికి సంబంధించినటువంటి పైసల దేని అని కూడా మీరు స్పష్టంగా శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భం డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఎంపీటీసీలో కావచ్చు సర్పంచ్లైనా జెన్పిటీసీలైనా గౌరవ వేతనం కూడా పెండింగ్ ఉన్నది కాబట్టి ఈ ప్రజాప్రతినిధులు రాసిన గౌరవ వేతనం విషయంలో కావచ్చు సర్పంచ్లు చేసిన అభివృద్ధి పనుల విషయంలో కావచ్చు ఏ యొక్క బ్రాంట్ కింద ఎన్ని పైసలు రావాలని చెప్పేసి కూడా మరి ఈ పంచాయరాజు డిపార్ట్మెంటు మరి సీతక్క గారు ఖచ్చితంగా స్పష్టమైన ప్రకటనతోని సర్పంచ్లకు ఎన్ని వేల కోట్లు రావాలని చెప్పేసి ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అదే విధంగా అసెంబ్లీలో పదే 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 మాట్లాడుతున్నటువంటి మరి కాంగ్రెస్ సభ కాంగ్రెస్ శాసనసభ్యులకు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం మరి ఈ రాష్ట్రం ఏర్పడి ఒక లక్ష కోట్ల అప్పుతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లిరు ఈ రాష్ట్రం ఏర్పడిన కొత్త కొత్తలోనే మీ యొక్క పొంగిలేటికి సంబంధించినటువంటి ఐదు వేల నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు మీరు విడుదల చేసిరు కానీ కేవలం సర్పంచ్ యొక్క పెండింగ్ బిల్లులు వచ్చే వరకు మాత్రం మీరు రాజకీయాలు మాట్లాడుతున్నారు దీని మీద ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయని ఈ అధికార ప్రక్షే మాట్లాడు కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ రోజు మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం సర్పంచ్ లో రాసిన పెండింగ్ బిల్లులు మాట్లాడే మాట్లాడుతున్న సందర్భంలో మాత్రమే రాజకీయాలను తీసుకొస్తున్నారు మరి సర్పంచ్ పెండింగ్ బిల్లులు కాకుండా ఈ రాష్ట్రంలో నవంబర్ లో పన్నెండు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసినప్పుడు ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడలేదు అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసన సభ్యులు అదేవిధంగా బడా కాంట్రాక్టు పైసలు ఇచ్చినప్పుడు ఏ ఒక్క రోజు కూడా రాజకీయం మాట్లాడలేదు కానీ సర్పంచ్ల విషయం వచ్చే వరకు రాజకీయం మాట్లాడతారు ఇది అనేది కాదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పష్టమైనటువంటి ప్రకటన సర్పంచ్లకు ఎన్ని బిల్లులు ఏ ఏ గ్రాంట్ కింద రావాలో శ్వేతభత్రం విడుదల చేయాలి లేని పక్షంలో ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఏడో తారీఖు రోజు ఏదైతే మేము చెప్పినామో ఆమరణ నిరాహార దీక్ష అని ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం అదే విధంగా ఈ రానున్న స్థానిక ఎన్నికలను కూడా మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం ఇక్కడ నుంచి ఏ ఎన్నిక జరిగినా కూడా మేము తీవ్ర స్థాయిలో సర్పంచ్లందరం ఐక్యత ఉండి అడ్డుకుంటాం అని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా మా పెండింగ్ బిల్లును విడుదల చేసి మాకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లు ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థలకు వెళ్ళాలి లేని పక్షంలో మేము ఖచ్చితంగా మేము అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం తెలంగాణ రాష్ట్ర శాసనసభ శీతాకాల సమావేశంలో మా సర్పంచుల బాధలు గాథలు గురించి మాట్లాడినటువంటి శాసనసభ్యులకు మరియు వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు మా రాజన్న సిరిసిల్ల జిల్లా తరఫున తెలియజేస్తూ ఈ గవర్నమెంటు మంత్రిగారు దాటవేసి ధోరణి చేస్తున్నారు ఈ దాటవేసే ధోరణి బంద్ చేయాలి అధికార పార్టీ శాసనసభ్యులు కూడా దీన్ని రాజకీయం చేస్తున్నాడు వరంగల్ జిల్లా నుంచి మాట్లాడిన శాసనసభ్యుడు కూడా దీన్ని రాజకీయంగా మాట్లాడుతున్నాడు ఇది రాజకీయం కాదు సారు మేము ఏ పార్టీ గుర్తులా గెలవ గెలవలేదు మేము సర్పంచ్లము మా ఏ పార్టీ గుర్తు కూడా బీభావం ఇవ్వలేదు మాకు మాకు ఏ పార్టీతో సంబంధం లేదు ఏది అధికారంలో ఉంటే దానికి మేము అనుకూలంగా ఉండి పనులు చేసుకొని గ్రామాల్లో అభివృద్ధి చేస్తున్నాం తప్ప మేము రాజకీయం చేస్తున్నాం కాదు దయచేసి అధికార పార్టీ శాసనసభ్యులు కూడా మాకు మద్దతుగా మాట్లాడి బిల్లులు వచ్చేటట్టు చేస్తే మేము మీకు కృతజ్ఞత తెలియజేస్తాం కానీ మీరు మాకు వ్యతిరేకంగా రాజకీయం చేస్తే గ్రామాల్లో కూడా తిరగ తిరగనీయమని చెప్తున్నాం ఏ ఎలక్షన్ వచ్చినా మేము ఆడుకుంటాం తీవ్రంగా ఈ శాసనసభ్యుడు రాజకీయం చేస్తే మాత్రం తీవ్రంగా thank you